హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి 2016 రూపాయలు 4016 రూపాయలు చేయడం, అదేవిధంగా 6016 రూపాయలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటు తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లు అనేది చేతికి అయితే అందిస్తున్నారు. సో కొంతమంది పెన్షన్లు అనేది ఈ నెలలో కట్ చేయబోతున్నారు, అంటే ఎవరి కట్ చేయబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్. దాంతోపాటు మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సదరం స్లాట్లు అనగా ఏదైతే వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికేట్ ఉంటుందో ఆ క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారండి. సో ఏ జిల్లాలకు సంబంధించి ఇప్పటికే చాలా మంది అయితే ఇందుకోసం ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం అనేది ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో కూడా ఆసరా చేయూత పెన్షన్లు అనేది మార్చి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం నుంచి 6016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు ఏ తేదీ నుండి ఎప్పటి నుండి జమ చేస్తారు, అవి వాస్తవానికి ఏ తేదీ నుండి వచ్చే అవకాశాలు ఉంది ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో దరఖాస్తు తీసుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్థిక రాజకీయ సర్వే బీసీ కులాలలో ఎవరైతే పెన్షన్ లేనప్పుడు కూడా అక్కడ అర్హత ఉన్నట్లయితే పెన్షన్లు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇవన్నీ కూడా రిపోర్ట్ అనేది రెడీ చేస్తున్నారండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈరోజు ఎన్ని జిల్లాల వరకు డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయి, ఏ జిల్లాలకు సంబంధించి ముందుగా క్రెడిట్ అయితే కాబోతున్నాయి పూర్తి స్థాయిలో తెలుసుకుందామండి. పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, మంచిర్యాల, ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, వనపర్తి, జనగాము, భూపాలపల్లి, ఇక మిగిలిన 5-6 జిల్లాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డబ్బులు అనేది రాష్ట్రంలో 70% మేర కంప్లీట్ అయిందట. సో మిగతా జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం అనేది ప్రతి నెల కూడా మనకు ఏం చేస్తుందంటే 21 తారీఖు నుంచి అయితే పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి 22, 23 ఇలా అప్డేట్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఒకేసారి అయితే అందించడం లేదు కాబట్టి ఒకవేళ మీరు పెన్షన్ తీసుకున్నారా, తీసుకుంటే సంతోషం. ఒకవేళ తీసుకోకపోతే తీసుకునే ప్రయత్నం చేయండి పెన్షన్లు. ఎందుకంటే 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. సో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ప్రతి నెల కూడా పెన్షన్ అనేది రెగ్యులర్గా తీసుకోవాలి. ఏదైతే 3 నెలల పెన్షన్లు కనుక మీరు తీసుకోకపోతే పెన్షన్లు కూడా రద్దు చేస్తారు.
ప్రభుత్వం నుంచి తాజా గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేశారు. కాబట్టి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది పెన్షన్లు అనేది పెంపు అయితే ఉండబోతుందని చెప్పారు. డిసెంబర్ నెల దాదాపు ఎప్పటి నుంచి పెంచుతారు ఏందనే చూస్తున్నారు చాలామంది. అయితే రానే వచ్చింది, దాదాపు మనకు డిసెంబర్ 7 తారీఖు నుంచి పెన్షన్ల పెంపు అయితే ఉండబోతుందట. లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇందులో ఆర్థికంగా చాలామంది కొంతమంది ఏం చేస్తున్నారట, ఆ ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి తీసుకుంటున్నారట. కొంతమంది ఏమో ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నారట, కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ తీసుకున్నారు. అటువంటి వారిని గుర్తించి ప్రభుత్వం తొలగించబోతున్నారు. కొంతమందికి కార్లు, బంగ్లాలు, ధనికులైన దాంతోపాటు 4 చక్రాల వాహనాలు ఉన్నా కూడా వచ్చి పెన్షన్లు తీసుకుంటున్నారట. అటువంటి వారికి కూడా పెన్షన్లు ఇవ్వద్దని ప్రభుత్వం నుంచి మనకు అందిన సమాచారం గైడ్లైన్స్ అయితే రాబోతున్నట్లు. ఇప్పటికే దాదాపు రైతు భరోసా కూడా 10 ఎకరాలు ఉన్న వారికి డబ్బులు అనేది ఆసరా పెన్షన్లు ఇవ్వకూడదని ప్రభుత్వం నుంచి ఒక కండిషన్ అయితే పెట్టబోతున్నారట. సో మొత్తం మీద పెన్షన్లు అయితే మార్పులు డిసెంబర్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు తగిన విధంగా. దాంతోపాటు పెన్షన్లకు సంబంధించి గైడ్లైన్స్ ప్రకారం ఈ నెలలోనే లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. మొత్తానికి కొంతమంది ఆల్రెడీ కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా లిస్ట్ అనేది చాలా వరకు అయితే డిలే అవుతుందట. దీనికి ప్రధానంగా ఇప్పుడు బీసీ కులగణన, దాంతోపాటు గతంలోనే కేసీఆర్ ప్రభుత్వం, ఇటు బీఆర్ఎస్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్లు చేసుకున్నారు. అవి దాదాపు చాలా ఉండడంతో ప్రభుత్వం ఒకవేళ వాటిని కదిలిస్తే మాత్రం ఇక బడ్జెట్ ఎక్కువ అవుతుందని మొత్తం మీద ఇప్పుడు ప్రస్తుతానికి సంవత్సరమైన కానుకగా ఆసరా పెన్షన్లకు ఏదో ఒక రకంగా ముందుకు పాత పెన్షన్ల పెంపు అయితే ఇస్తే బాగుంటుందని కొన్ని వర్గాల నుంచి అందినటువంటి సమాచారం. ఈ పెన్షన్ అనేది పాత పెన్షన్ ముందుగా పెంచిన తర్వాత కొత్త పెన్షన్లు అయితే పెంచబోతున్నారట. సో మా వాస్తవానికి ఈ నెలలకు సంబంధించి మనకు పెంచి ఇస్తారా లేదా డబ్బులు అనేది అంటే ఈ నెలలకు సంబంధించి లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. దాని తర్వాత నెక్స్ట్ మంత్లో మనకు పెన్షన్లు అనేది చేతికించే అవకాశాలు అయితే ఉంది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే ఒక యాప్ అయితే తీసుకొచ్చారో అందులో 30 రకాల ప్రశ్నలు అడిగి దాదాపు ఆ 5 లక్షల రూపాయలు 4 విడతల్లో విడుదల చేయనున్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు అయితే కేటాయించబోతున్నారు. మొదటి విడతలు వచ్చేసి ఆధార్ కార్డు ప్రామాణిక, రెండో విడతలు వచ్చేసి కంపల్సరీ రేషన్ కార్డు అయితే ప్రామాణికంగా తీసుకురాబోతున్నారు. ఇవన్నీ సర్వే జరగాలంటే నెల ఆఖరికి టైం పట్టే ఛాన్స్ ఉంది. దాని తర్వాత ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు మరొక పథకానికి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అదే 6 కేజీల బియ్యం అంటారు కదా, 6 కేజీల బియ్యానికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో అందరికీ ఇస్తారంటే ఇస్తారండి. ఒకరికి 6 కేజీల బియ్యం అంటే సన్న బియ్యం, అది జనవరిలో అయితే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే స్మార్ట్ కార్డులు ఇస్తామని చెప్పారు కాబట్టి స్మార్ట్ కార్డుల రూపంలో కూడా ప్రభుత్వం అనేది జనవరి నుంచి స్టార్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద అసెంబ్లీ బడ్జెట్లో కొన్ని పథకాలను అయితే రూపకల్పన, కొన్ని పథకాలను పరుగులో పెట్టించి ఇప్పుడు ఆసరా పెన్షన్లో గతంలో ఏదైతే పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కాగ్ రిపోర్ట్ ప్రకారం గతంలో 2 లక్షల మంది అనర్హులు ఉన్నారట. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్న లెక్క 4 లక్షలు. ఇంకా డెప్త్గా పోతే దాదాపు చాలా మంది అయితే తేలిపోతారట. వారందరికీ పెన్షన్లు కూడా ఇవ్వద్దు. ప్రత్యేకంగా ఏ రకంగా ముందుకెళ్దాం, సాఫ్ట్వేర్ ఆధారంగా లేదంటే ఇప్పటికున్నటువంటి డాటా ప్రకారం వాళ్ళని తీసేయాలా. ప్రతి నెల కూడా కట్ చేస్తున్నారు పెన్షన్లు. మీరు తప్పనిసరిగా మీకు ఈ నెల కావచ్చు, వచ్చే నెల పెన్షన్లు ఉండాలంటే మీరు వితంతువులైనా వికలాంగులైనా మీ సర్టిఫికేట్లు అనేది ఒరిజినల్గా ఉండాలి. దాంతోపాటు ఇటీవల కాలంలో బీసీ కులగణన జరిగినప్పుడు అడిగారు కదా, అందులో చాలామంది aasara pension వస్తుందంటే వస్తుంది అంటున్నారు. ఎందుకంటే వస్తే వచ్చిందని చెప్పాలి, లేకపోతే లేదని వివరాలు కూడా ఇచ్చారు. కాబట్టి ఆ వివరాల ప్రకారం ప్రభుత్వం పబ్లిక్ డొమైన్లో పెట్టి కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే మెరుగ్గా ఉన్నాయి. ఇందులో ఒకవేళ మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కావచ్చు, పోస్టల్లో ఉంటే పోస్ట్ ఆఫీస్లో ఈ రకంగా కొన్ని అకౌంట్ జిరాక్స్లు కూడా అవసరమవుతాయండి. తెలంగాణలో మీరు ప్రతి నెల పెన్షన్లు కనుక తీసుకున్నట్లయితే ఏ రకంగా తీసుకుంటున్నా అదే రకంగా తీసుకోండి. ఇప్పటికే దాదాపు ఈ నెల 15 తారీఖు లోపు అందరూ కూడా పెన్షన్ తీసుకోవాలని ప్రభుత్వం నుంచి గైడ్లైన్స్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇది మనకు ప్రస్తుతం కొన్ని పథకాలు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తాజా.